హలో అండి, hi, welcome back to my channel. ఈ రోజైతే సింపుల్గా ఫటాఫటమని మూడు రకాల రెసిపీస్ అంటే మూడు రకాల లంచ్ బాక్సులు ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కొక్కటి దాదాపు టెన్ మినిట్స్లో అయిపోతుంది. అలాగే చాలా హెల్దీ, అలాగే చాలా టేస్టీ కూడా. పిల్లలైతే ఇలా చేసి పెట్టినట్లయితే మాత్రం ఒక్క మెతుకు కూడా లేకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి ఈ మూడు రెసిపీస్. మొదటిది వచ్చేసి ఇలా ఆలు క్యారెట్ రైస్. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక పొటాటోను పైన పిలవ్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ కూడా చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా చిన్న వేయడం వల్ల త్వరగా అయిపోతుంది, అలాగే సాఫ్ట్గా కుక్ అయిపోతాయి ఈజీగా. ఇలా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా అండ్ హెల్తీగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆలు క్యారెట్ వేసాను, మీరు కావాలంటే బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి సాఫ్ట్గా త్వరగా కుక్ అవ్వాలంటే కాస్త అంటే చిటికేడు ఉప్పు కూడా వేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకుని రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించినట్లయితే మనకి ఈజీగా ఉడికిపోతాయి అన్నమాట. త్వరగా అవుతుంది, త్వరగా చేసేసుకోవచ్చు. సో రెండు నిమిషాల తర్వాత చూడండి, ఆలు అనేవి చాలా సాఫ్ట్గా రెడీ అయిపోయాయి. ఒకసారి ఇలా ప్రెస్ చేసినట్లయితే మనకి తెలిసిపోతుంది. చూడండి, సాఫ్ట్గా కుక్ అయిపోయింది మన ఆలు. అలాగే క్యారెట్ కూడా చిన్న చిన్న కట్ చేసుకున్నాం కాబట్టి ఈజీగా మనకి కుక్ అయిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ ఆయిల్ నుండి సపరేట్ చేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఇదే ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, అంటే చిన్న చిన్నవి రెండు వేసాను నేను, ఒక సగం ముక్క పెద్ద వేసినా పర్లేదు, వేసి వేనట్టు చిన్న దాల్చిన ముక్క, అలాగే చిన్న స్టార్ ఫ్లవర్ కూడా వేసేసుకుందాము. అలాగే దీనిలోకి పావు టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకుందాము. ఇలా చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి సగం వరకు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. అలాగే ఒకటి ఎండుమిర్చి కూడా కట్ చేసుకుని వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక రెండు మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసేసుకుందాం. ఇలా మన కారానికి తగ్గట్టుగా. అలాగే నాలుగైదు జీడిపప్పు పలుకులు ఉంటే వేసుకోండి, లేకపోయినా కూడా బాగానే ఉంటుంది. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి చక్కగా ఫ్రై అవ్వాలి. ఈ మిర్చి కూడా చక్కగా ఫ్రై అయిపోయే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుందాం ఇందులోనే. ఇలా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇవన్నీ చక్కగా చిటపట్లాడిన తర్వాత ఇలా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పొటాటో క్యారెట్ కూడా వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని ఇప్పుడు దీనిలోకి రుచికి తగినంతగా ఉప్పు, అంటే ఆల్రెడీ మనం చిటికెడు వేసాం కదా, సో చూసుకొని వేసుకుందాం. అలాగే చిటికెడు పసుపు, అలాగే రుచికి తగ్గట్టుగా హాఫ్ టీ స్పూన్ వరకు కారం, అలాగే కొద్దిగా ధనియాల పొడి, అంటే ఒక పావు టీ స్పూన్ వరకు వేస్తే సరిపోతుంది. ఒకసారి ఈ స్పైసెస్ అన్నిటిని బాగా కలిపేసుకోవాలి. ఇలా అన్నీ కూడా చక్కగా కలిపేసుకోవాలన్నమాట. స్పైసెస్ అన్నీ కూడా ఈ ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఉడికించుకున్నటువంటి ఒక కప్పు వరకు రైస్ ఇలా పొడి పొడిగా చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ రైస్కి అంతా పట్టేలాగా కలిపేసుకోవాలి. అలాగే చెక్క వరకు నిమ్మరసం కూడా వేసేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇలా నిమ్మరసం వేయడం ద్వారా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకవేళ మీ పిల్లలు తినలేదంటే కనుక వేసుకోకున్నా కూడా పర్లేదనమాట, స్కిప్ చేయొచ్చు. సో వేస్తే చాలా బాగుంటుంది. ఇలా వేసాక ఒకసారి అన్నం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కలిసేలాగా రైస్కి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి రైస్ అంతా కూడా స్పైసెస్ అన్ని బాగా పట్టేసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. వీలైతే ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసినట్లయితే కనుక ఈ రైస్కి ఈ స్పైసెస్ అన్ని కూడా చక్కగా పట్టి రైస్ అనేది అంతా కూడా పర్ఫెక్ట్గా అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అంతేనండి, చాలా సింపుల్గా ఆలు అలాగే క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కేవలం పదే పది నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలైతే హెల్దీగా అండ్ టేస్టీగా ఈజీగా తినేస్తారు. లంచ్ బాక్స్ మాత్రం ఖాళీ చేస్తారు. మరి మీకు ఇది నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, కాస్త చల్లారిన తర్వాత లంచ్ బాక్స్లోకి పెట్టేయడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఒకటైతే రెడీ అయిపోయింది. మరి నెక్స్ట్ రైస్ వచ్చేసి ఇది కూడా ఆలు రైసేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూసేద్దాం. కాకపోతే క్యారెట్ యూస్ చేయలేదు, ఇది వేరే ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇక స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలు ఒకటి తీసుకుని పైన పొట్టు తీసుకొని చిన్న కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ముందుగా ఆయిల్లో ఆలు వేయడం ద్వారా ఈ ఆలు అనేది సాఫ్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ వేసినట్లయితే ఆలు అనేది త్వరగా కుక్ అవ్వదు కాబట్టి ముందుగా ఆలు వేసాను. సో ఈ ఆలు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత కాస్త పక్కకు జరిపేసి దీంట్లోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చాపచ్చ దంచేసుకున్న తర్వాత పోపు దినుసులు కూడా వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు అలాగే శనగపప్పు కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న దాంట్లో కొద్దిగా అంటే రెండు మూడు పచ్చిమిర్చి ఇలా సగం వరకు కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. అన్నీ ఒకసారి ఇలా కలిపేసిన తర్వాత దీనిలోనే రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడే వేసుకుందాం. ఇలా ముందుగా వేయడం ద్వారా ఆలు అనేవి కూడా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. త్వరగా కుక్ అయిపోతాయి మనకి ఈ ఆలు అనేవి. సో ఈ విధంగా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. చూడండి, ఇలా మూత పెట్టడం ద్వారా మనకి ఇంకా త్వరగా కుక్ అయిపోతాయి ఈ ఆలు అనేవి. సో ఒక రెండు నిమిషాలు ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనే చిటికెడు పసుపు వేసుకుందాం. మరీ ఎక్కువ వేయకుండా జస్ట్ అలా వేసి వినట్టు చిటికెడు వేస్తే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇవి కాస్త చిటపట్లాడిన తర్వాత మనం ముందుగానే వండి పెట్టుకున్నటువంటి రైస్ని కాస్త చల్లారించి పొడి పొడి చేసుకొని ఒక కప్పు వరకు రైస్ని తీసుకొని ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అంతా కూడా చక్కగా కలిపేసుకొని కొద్దిగా అంటే అరచెక్క వరకు నిమ్మరసం కూడా పిండేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కాస్త కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కాస్త చల్లారిన తర్వాత బాక్స్లోకి పెట్టేయడమేనండి. అంతే, సింపుల్గా ఆలు ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది చిటికలో. ఇంకా చూడండి, అంతేనండి. ఇక మూడో దానిలోకి వెళ్ళిపోదాం. థర్డ్ రెసిపీ వచ్చేసి పుదీనా అలాగే కొత్తిమీరతో చేసినటువంటి అద్భుతమైన రైస్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దానిలోకి గుప్పడంతా పుదీనా అలాగే గుప్పడంతా కొత్తిమీరకు పెట్టేసుకుందాం. కాడలతో సహా పెట్టేసుకుందాం. అలాగే దీనిలోకి ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకుందామండి, మీ రుచికి తగ్గట్టుగా. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాం. అలాగే ఒక చిన్న అల్లం ముక్క పొట్టు తీసి ఈ విధంగా ఒక చిన్న అల్లం ముక్క వేసేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకుందాం. అంటే టీ గ్లాస్తోని సగంలో సగం వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పడదాం. చూడండి, ఈ విధంగా అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడిన తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క, బగారాకు, అలాగే ఆవాలు, జీలకర్ర వేసేసుకుందాం.
ఇలా పోపు దినుసులన్నీ కూడా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్క ఒకటి, ఎండుమిర్చి, అలాగే కొద్దిగా జీడిపప్పు పలుకులు వేస్తే చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి అన్నీ కూడా బాగా కలిపేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని కూడా వేసేసుకుందాం. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఆయిల్ పైకి తేలే వరకు మూత పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలి కాస్త దగ్గర పడిన తర్వాత దీనిలోకి వేరే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. అంటే చిటికెడు పసుపు వేసుకుందాం. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ చూసి వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టుగా. అలాగే వీటన్నిటిని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇలా కాస్త పేస్ట్ అంతా కూడా కాస్త దగ్గర పడే వరకు కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత, అంటే ఇలా దగ్గర పడడం ద్వారా పచ్చి వాసన అంతా కూడా పోతుంది. అలాగే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని కూడా వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ అన్నానికి ఇదంతా స్పైసెస్ పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, అంతా కూడా పర్ఫెక్ట్గా కలిసిపోయింది. ఒకసారి ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత తీసేసుకొని ఇలా బాక్స్లో పెట్టేయడమేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఫటాఫటమని అప్పటికప్పుడు కేవలం పది నిమిషాల్లో ఇలా వెరైటీస్ అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎటువంటి హడావిడి లేకుండా. టేస్ట్ అయితే బాగుంటుంది, అలాగే హెల్తీ కూడా. సో ఒకటేలా కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా చేసి పెట్టచ్చు. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.